500 రోజులు మనం ఇది వాడాలి. అంటే దాదాపు 7.5 సంవత్సరాల పాటు ఇది వాడాలి. అంటే మంచిగా ఉండాలన్నా ఎట్లున్నా పర్లేదా? సరే చెప్పరాదు. మీరు సైలెంట్గా ఉంటే నాకు భయం అవుతుంది. ముందే కొత్త వాళ్ళు అని చెప్పిర్రు. నాకేమనిపిస్తుంది అంటే మీరు సైలెంట్గా ఉంటే నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడినేమో అనిపిస్తుంది. మాట్లాడచ్చా లేదా? మంచిగా ఉండాలి కదా, హైజీన్ ఉండాలి కదా. ఎంత హైజీన్ ఉందో ఎంత బాగుందో ఒకసారి చూద్దాం, ఓకేనా? ఈ పైన కనిపిస్తుందండి షీట్. పైన షీట్ అనేది రేయాన్ షీట్ అంటారు దీన్ని. రేయాన్ అంటే పాలిస్టర్ క్లాత్ ఐడియా ఉంది కదా. ఒంటికి మంట పుడుతుందా బాగుంటుందా? అంతకన్నా చీప్ మెటీరియల్ ఇది. ఈ చీప్ మెటీరియల్ ఎందుకు వాడతారు అని అంటే దీంట్లో ఒక గుణం ఏముంది అంటే ఇట్లా ఏదైనా పడగానే అబ్జార్బ్ చేసుకుంటుంది కాబట్టి దీన్ని పైన వాడతారు. పైన అబ్జార్బ్ చేసుకోవాలా, లోపల ఉండాలా అబ్జార్ప్షన్ అనేది? లోపల అనేది ఉండాలి. ఇక్కడ సైడ్ కూడా ప్లాస్టిక్, ఇక్కడ సైడ్ రేయాన్ షీట్. ఈ రెండింటిని మనం కాల్చినాం అనుకోండి డాంబర్ లాగా ఉంటుంది. అది కరగటానికి కూడా చాలా టైం పడుతుంది, డాంబర్ లాగా ఉంటుంది. మేడం లోపల ఏముంది అనుకుంటాం యాక్చువల్గా మనం? చెప్పాలి. చెప్పడం ఎందుకు అంటే నేను అడిగినాను మీరు చెప్పుడు కాదు మేడం, మీరు వింటున్నారా లేదా నాకు అర్థం కావాలి. చూడండి, కాటన్ ఇట్లుంటుందా?
ఇదేం కనిపిస్తుంది ఫోను వీడిద్దరికి అయితే.
ఇట్లుంటుందా కాటన్? ఇది కాటన్ కాదు, వేస్ట్ పేపర్, చెక్క పొట్టు. మన కార్పెంటర్ దగ్గర దువ్వడ పట్టిన దగ్గర చెక్క పొట్టు ఉంటుంది కదా, ఆ చెక్క పొట్టు ప్లస్ వేస్ట్ పేపర్. అదే కలర్లో ఉంటుంది, బ్రౌన్ కలర్లో ఉంటుంది. మరి ఇది తెల్లగా కావాలి కదా, బ్రౌన్ కలర్లో వాడతారా ఎవరన్నా? తెల్లగా కావాలంటే ఇందులో క్లోరిన్ అనే కెమికల్ వేసి బ్లీచింగ్ చేస్తారు, అంటే ఉడకబెడతారు. ఆ ఉడకబెట్టే ప్రాసెస్లో ఇందులో ఒక డయాక్సిన్ అనే ఒక క్యాన్సర్ కారకం రిలీజ్ అయి ఉంటుందండి. మీరు కావాలంటే సెర్చ్ చేయొచ్చు. డయాక్సిన్ అనేది నెంబర్ 1 హ్యూమన్ కార్సినోజన్. అంటే ఆ డయాక్సిన్ ఒంట్లో ఉంది అని అంటే క్యాన్సర్ రావడానికి ఛాన్స్ ఉంది అని అర్థం, ఓకేనా? అగో ఆ ప్రాసెస్లో ఇది దీంట్లో రిలీజ్ అయి ఉంటుంది డయాక్సిన్ అనేది. ఇది ఎప్పుడైతే పచ్చిగా అవుతుందో, ఎప్పుడైతే వెట్ అవుతుందో ఆ డయాక్సిన్ బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చినప్పుడు ఇది స్కిన్కి దగ్గరగా ఉంటుందా ఉండదా? ఆ స్కిన్కి దగ్గరగా ఉండటం వల్ల ఈ స్వెట్ గ్లాండ్స్లోంచి గర్భసంచి లోపలికి వెళ్ళిపోయి గర్భసంచి లోపల ఎండోమెట్రియం లేయర్ అని ఒక ఎర్ర రక్త కణాల పొర ఉంటుంది. ఆ పొరను చీల్చడం స్టార్ట్ చేస్తుంది. అగో దాని వల్లనే ఇప్పుడు మనకు సర్వైకల్ క్యాన్సర్, ఎండోమెట్రియాసిస్, మనకు వెజైనల్ క్యాన్సర్, రకరకాల క్యాన్సర్స్ వస్తున్నాయా లేవా? ఇదివరకు ఉండేనా అవన్నీ? ఇదివరకు ఇవి లేవు కాబట్టి అవేవి అవునా కాదా?
ఎస్.
అంత ఉందో లేదో కానీ అబ్జార్ప్షన్ అనేది వెంటనే అర్థమవుతుందా కాదా? అబ్జార్ప్షన్ అనేది చూద్దాం. నేను ఫస్ట్ ఒక గ్లాస్లో నీళ్ళు పెడుతున్నా అండి. ఇది బయట దొరికే ప్రోడక్ట్. మరి మన దగ్గర ఏ ప్రోడక్ట్ ఉందో తెలియాలా? మన దగ్గర ఉండేది న్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్స్ అండి. ఇది వచ్చేసి 10 ప్యాడ్స్ ఉంటాయి. ఇందులో ఇండివిజువల్ ప్యాకింగ్ ఉంటుంది. ఒక 290 రూపీస్ ఎంఆర్పి, మనకు వచ్చేది 250 రూపీస్. మనకు డిపి ప్రైస్ ఐడి ఉండటం వల్ల మనకు వచ్చే రేటు 250 రూపాయలు. ఇందులో పెద్ద ప్యాడ్స్, చిన్న ప్యాడ్స్ ఉంటాయి. 6 అవి 6 ఇవి ఉంటాయి. ఇగో ఇందులో ఒకటి ఎగ్జాంపుల్ నేను చూపిస్తున్నా చూడండి. అందులో చూపించిన కదా, అందులో అది ఉంది ఇది ఉంది అని చెప్పినా కదా, మరి ఇందులో ఏముందో చూడాలనా వద్దా? ఇది చూడండి, ఈ పైన ఉన్నది వచ్చేసి కాటన్ అండి. మన బనియన్ క్లాత్ ఉంటుంది కదా జెంట్స్ది, సాఫ్ట్ మెత్తగా ఉంటుందా గట్టిగా ఉంటుందా? స్కిన్కి చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఈ పైన ఉండేది బనియన్ క్లాత్. ఈ పింక్ కలర్లో కనిపిస్తున్న చిప్ స్పెషాలిటీ ఇందులో ఏంటంటే ఇది గ్రాఫియన్ ఆనియన్ చిప్ అంటారు. అంటే ఇది ఏం చేస్తుంది అంటే ఒక సెకండ్కి ఆక్సిజన్ అణువుల్ని రిలీజ్ చేస్తుంది. ఒక సెకండ్కి 2000 ఆక్సిజన్ అణువుల్ని రిలీజ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన భాషలో చెప్పాలంటే ఇప్పుడు మురికి కాలువ దగ్గర పోయినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తుందా, మంచి స్మెల్ వస్తుందా?
బ్యాడ్.
అదే పంట పొలాల దగ్గర పోయినప్పుడు మంచిగా ఉంటుంది, గాలి పీల్చుకోవాలనిపిస్తుంది, అవునా కదా? అక్కడ ఆక్సిజన్ అణువులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి గాలి పీల్చుకోవడానికి ఇష్టంగా ఉంటుంది. ఇక్కడ ఆక్సిజన్ అణువుల పర్సంటేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ బ్యాడ్ స్మెల్ వస్తుంది, అవునా కదా? అటువంటి ఆక్సిజన్ అణువుల్ని ఒక 2000 ఆనియన్స్ని రిలీజ్ చేసే గ్రాఫియన్ ఆనియన్ చిప్ అండి. ఇది ఇందులో ఉండడం వల్ల మనకి బ్యాడ్ స్మెల్ కానీ ఇచ్చింగ్ ఇరిటేషన్ కానీ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉంటాయి. ఓకేనా? ఈ వెనకాల ఉన్నది మనకి ప్లాస్టిక్ లాగా అనిపిస్తుంది కానీ కాదు, నేను ఓపెన్ చేసినాక చూపిస్తా చూడండి. ఇట్లా తిరుగుతుందా? లోపల ఉన్నది ఏంటంటే లోపల ఉన్న మెటీరియల్ మన దగ్గర వచ్చేసి సూపర్ అబ్జార్ప్షన్ పాలిమర్ అంటారండి. సూపర్ అబ్జార్ప్షన్ పాలిమర్ ఇది. ఓకేనా? ఇది ఒక దాంట్లో పెడుతున్నా, అదొక దాంట్లో పెడుతున్నా. ఎవరైనా కావాలంటే ఇక్కడే పెడతా నేను, డిస్టర్బ్ అవుతుంది కాబట్టి తీయట్లే. చూడొచ్చు, మీరు చెక్ చేయొచ్చు. మనం ఒకవేళ కాల్చినా కానీ కంప్లీట్గా బూడిద అయిపోతుంది. బూడిద ఎందుకు కావాలి అని అంటే మన ఇండియన్ కంపెనీ, ఇండియన్ ప్రోడక్ట్స్ అంటే ఇండియాలో ఉన్న జనాల ఆరోగ్యమే కాదు, ఎన్విరాన్మెంట్ని కూడా కాపాడుకోవాలి. ఎస్ are no? ఇది బయోడిగ్రేడబుల్, ఇది తొందరగా కరిగిపోతుంది, కాల్చినా కానీ బూడిద అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ రెండు మెటీరియల్స్ ఉన్నాయి కదా, పట్టుకో. రెండు చేతులతో పట్టుకో. వాటర్ వద్దామా? వద్దామా? ఓకే.
చూస్తున్నారా? ఏమనిపిస్తుంది? ఏమైనా తేడా అనిపిస్తుందా? అనిపిస్తుందా?
క్లాస్.
అసలు ఇందులో వాటర్ కనిపిస్తున్నాయా? అసలు పోసిందో పోయలేదా?